ఇక అనుమతి లేని కట్టడాలు అనుమతి లేని కట్టడాలు పట్టించుకొని కాప్రా సర్కిల్ అధికారులు.
అవును.
విచ్చలవిడిగా వెలిసిన అనుమతి లేని కట్టడాలు, అనుమతి లేని కట్టడాల యజమానులతో అధికారులు సైతం కుమ్మక్కైన దృశ్యం నాచారం మల్లాపూర్ డివిజన్లో కనబడుతున్నాయి. నాచారం డివిజన్లోని ప్రధాన రహదారి క్రాస్ రోడ్ వద్ద అనుమతి లేకుండా పాత భవనంపై మరో రెండు అంతస్తుల నిర్మాణం చేపట్టిన అధికారులు పట్టించుకోవడం లేదు. రిలయన్స్ సూపర్ మార్కెట్ వెనకాల రాఘవేంద్ర నగర్లోని సాయిబాబా ఆలయం వెనకాల మరో భవనం మూడు అంతస్తులు వేసి భవనం నిర్మాణం చేపట్టారు. మల్లాపూర్ డివిజన్లోని కాలనీలో అనుమతి లేకుండా సెల్లార్తో కూడుకున్న భవనము, నాచారం డివిజన్లోని ప్రతిభా స్కూల్ వెనకాల ఏకంగా ఆరు అంతస్తుల భవనము. ఈ రకంగా అనుమతి లేని భవనాల విషయంలో మాత్రము కాప్రా సర్కిల్లో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు కాప్రా సర్కిల్లో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు పట్టించుకోకపోవడం వల్ల పూర్తిగా విచ్చల విడిగా ఎక్కడ చూసినా కూడా అనుమతి లేని భవనాలు, అసలు కనీసం సెట్ బ్యాకులు లేకుండా, అసలు ఎలాంటి అనుమతులే లేకుండా విచ్చల విడిగా చేస్తుంటే మాత్రం ఇక్కడ పట్టించుకోవాల్సిన టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు.
అవును. ఆ! పట్టించుకోలేదు.
స్థానికులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఎవడు చెప్పినా కూడా మాయా మేము చూస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం అని చెప్పి న్యాక్ ఇంజనీర్లు చైర్మన్లు చేస్తున్నటువంటి ఆగడాలు మాత్రం అంతా ఇంత కాదే.
వాళ్ళు ప
వీళ్ళు దున్యా సంపాదిస్తారు, అందిన కాడికి దోసుకుంటారు కొడుకులు.
అవును. మళ్ళీ ఒక ఫ్లోర్‌కు రెండు ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ పర్మిషన్ ఇస్తే మరి ఇ ఇస్తారు అంతే. మళ్ళీ తర్వాత వాళ్ళు ఏ ఫ్లోర్ వేసినా చెక్ చేసుకోరు.
అంతే. అవన్నీ ఉండే అవన్నీ ఉండే ఎవరైనా కంప్లైంట్ వస్తే రావాలి, కంప్లైంట్ ఇచ్చిన పేరు చెప్పి ఇక అంతస్తుకో రేటు అంతస్తుకో రేటు చదువుకోవాలి.
వాళ్ళు రెండు ఆ! పేరు చెప్పి అంత స్కోర్ రేటు.
ఇక ఇది నడుస్తుంది కథ.
అంతే.
వీళ్ళ వీడియోలు ఉన్నాయి, వీళ్ళ దగ్గర మాట్లాడుకొని న్యాక్ ఇంజనీర్లు వీళ్ళు మాట్లాడుకున్నటువంటి పైసలు తీసుకునే వీడియోలు వచ్చినాయి.
హ్మ్.
అవి అవి పెడతాం అవి పెడతాం ఏమన్నా మంచిగా మాట్లాడుతుర్రు.
టైం వచ్చినప్పుడు అది కూడా తెలుసు. ఆ! అవును.
కొట్టినాయి రివర్స్ కొట్టుడు ఫోన్ పేలల్లా మంచిగా ఉన్నాయి.
ఆ!
ఇక ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు, మాకు కూడా కొట్టిస్తారు. అయ్యో పైసలు అన్న నువ్వు రాకు రాయకు వార్తలు చేయకని మాకు కొట్టిస్తారు. కొట్టిస్తే నేను కూడా రివర్స్ కొట్టినా, పైసలు కూడా అడిగినరా నిన్న, నేను కూడా రివర్స్ కొట్టినా, అది కూడా చేసిర్రు.
ఆ! మరి.
మళ్ళీ నన్ను బద్నాం చేయాలిగా, నన్ను బద్నాం చేయడానికి ఎంతమంది ఉంటారు నాకు తెలియదా? నాకెందుకురా మీ పైసలు, మీ పైసలతోనే బతుకుతున్నా మేము ఇప్పటి వరకు, మీరిచ్చే పైసలతోనా మేము బతికేది? మీ లుచ్చాగళ్ళు.